వరంగల్ నగరాన్ని, ఉమ్మడి వరంగల్ జిల్లాను, తెలంగాణ ప్రాంతాన్ని కుదిపేసిన montha తుఫాను మీద నా కవిత. మీ నాగబెల్లి జితేందర్ సామ్రాట్. కుండపోతై కురిసి రైతన్న కడుపు మీద కొట్టినవు. కుండపోతై కురిసి రైతన్న కడుపు మీద కొట్టినవు. గుండెలవిసెలా రోదిస్తుంటే కన్నీళ్లను మింగేసినవు. నగరాన్ని నట్టేట ముంచి దుఃఖ సాగరాన్ని మిగిల్చినవు. రోడ్లు వాగులై పారి ఇళ్లను జలదిగ్బంధం చేసినవు. రోడ్లు వాగులై పారి ఇండ్లను జలదిగ్బంధం చేసినవు. నువ్వు రావాలని యాగాలు హోమాలు చేసేటోళ్ళం. కప్పతల్లిని ఆడి కండ్లు కాయలు కాసేలా చూసేటోళ్ళం. నువ్వు రావాలని యాగాలు హోమాలు చేసేటోళ్ళం. కప్పతల్లిని ఆడి కండ్లు కాయలు కాసేట కాసేలా చూసేటోళ్ళం. నువ్వు సినికయి నేలను ముద్దాడితే నువ్వు సినికయి నేలను ముద్దాడితే మట్టి వాసన ఎప్పటికీ మరవనోళ్ళం. మా జీవితాల్లో మెరుపై మెరిసే తెల్ల బంగారాన్ని, పుట్టకొచ్చిన కోత కోసిన ధాన్యాన్ని, చేతికొచ్చిన పంటల్ని, పుట్ట చెట్టు ఇళ్లను మట్టిపాలు చేస్తివి. పుట్టకొచ్చిన కోత కోసిన ధాన్యాన్ని, చేతికొచ్చిన పంటల్ని, పుట్ట చెట్టు ఇళ్లను మట్టిపాలు చేస్తివి. ఎన్ని గాయాలను మిగిల్చిపోతివి. montha నువ్వు ఒక అందమైన సువాసన పుష్పానివట కదా. montha నువ్వు ఒక అందమైన సువాసన పుష్పానివట కదా. మా పద్మాక్షి భద్రకాళి అమ్మవారి సాక్షిగా చెప్తున్నా, మా పద్మాక్షి భద్రకాళి అమ్మవారి సాక్షిగా చెప్తున్నా, రైతన్న గుండెల్ని పిండేసి అందరి కళ్ళల్లో కన్నీళ్లను నింపి జీవితాలను ఆగం చేసి కంపు వాసనను వెదజల్లిన నీ అందం మీద మన్ను పొయ్యా. రైతన్న గుండెల్ని పిండేసి అందరి కళ్ళల్లో కన్నీళ్లను నింపి జీవితాలను ఆగం చేసి కంపు వాసనను వెదజల్లిన నీ అందం మీద మన్నుబోయ్యా. montha నువ్వు మళ్ళీ రాకెప్పుడు మా పచ్చని బతుకుల వైపు. montha మళ్ళీ నువ్వు రాకెప్పుడు మా పచ్చని బతుకుల వైపు. మీ నాగబెల్లి జితేందర్ సామ్రాట్.